నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. కవి, రచయిత, పరిశోధకుడు, సంపాదకుడు, వక్త, నటుడు, వ్యాఖ్యాత. ఈరోజు మనతో ప్రముఖ పల్లేరు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో భాగవతం గురించి ముఖ్యాంశాలు తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
జల కాలుష్యం గురించి కూడా భాగవతంలో ఏమైనా చెప్పారా గురువు?
నీటి గురించి మనకు భాగవతంలో చాలా సందర్భాల్లో వస్తుంది. అసలు నీరు ఎట్లా ఉండాలి, ఎందుకంటే పంచభూతాల్లో నీరు ఒకటి మనకు తెలుసు.
అవును.
పృథ్వీ ఆపస్తేజో వాయురాకాశాత్ అంటాం, నీరు ఒకటి. అయితే ఈ భూతాలను మనం కాపాడుకుంటే అవి మనల్ని కాపాడుతాయి. ఇది భాగవతంలో ఇంకో చోట కూడా చెప్తాడు ఈ మాట. భూతాలకు నువ్వు నష్టం చేస్తే ఆ భూతాలే నీకు నష్టం చేస్తాయి అంటాడు. కనుక వీటిని కాపాడుకోవాలి. ఇప్పుడు మనం జలం గురించి మాట్లాడుతున్నాం. నీరు ఎట్లా ఉండాలనే విషయంలో భాగవతంలో అనేక సందర్భాలు వస్తాయి. కృష్ణుడు గోపబాలతో కలిసి ఆవులను మేపడానికి బృందావన ప్రాంతంలో తిరిగినప్పుడు ఒక మాట అంటాడు. ఎటువంటి నీరు అంటే నీరు తీయగా ఉండాలి, నీరు స్వచ్ఛంగా ఉండాలి, నీరు చల్లగా ఉండాలి అంటాడు. ఈ మాటలు అక్కడ వస్తాయి భాగవతంలో. అంటే నీరు ఎట్లా ఉండాలనో చెప్తున్నాడు అన్నట్టు. అది నిజంగా మంచినీళ్ళు. ఇప్పుడు ఆ మాట మనకు పోయింది, కానీ వెనకటికి పెద్దవాళ్ళు అనేవారు, అది మంచినీళ్ళు ఇవ్వండి అని తాగడానికి. మనం ఏమన్నా వాటరీ అంటున్నాం మనం, అంతే. ఆ వాటర్ ఎటువంటిదో మనకు తెలియదు, కానీ వెనకటికి ఆ మాట వాడేవాడు విశేషణం మంచినీళ్ళు. ఆ మాట వాడేవాడు, మంచినీళ్ళు అనేవాడు. నిజంగా మంచినీళ్ళు అంటే ఎట్లా ఉండాలి అంటే అవి తీయగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, తర్వాత చల్లగా ఉండాలి. ఈ జల కాలుష్యం గురించే మనం ఇవాళ సమాజంలో చూస్తే ఎక్కడ చూసినా జల కాలుష్యం. పెద్ద పెద్ద నదులు కూడా, గంగా వంటి నదులు, యమున వంటి నదులు కూడా కాలుష్యానికి గురైపోయింది మనం చూస్తే. ఇప్పుడు చూడండి, యమున కాలుష్యం గురి కావడం వల్ల తాజ్మహల్ శోభ కోల్పోతుందని సైంటిస్ట్ వాళ్ళు చెప్తున్నారు, పరిశోధకులు చెప్తున్నారు. అంటే ఎంత ఇబ్బంది అవుతున్నది. వాళ్ళు తాజ్మహల్ లాంటి కట్టడమే దాని గాలికి పాడవుతున్నదంటే ఆ నీళ్లు తాగితే పరిస్థితి ఏమిటి ప్రజలు. కనుక ఇవాళ నదులు కానీ, తర్వాత వాగులు కానీ, అంతెందుకు కుంటలు కూడా, చెరువులు కుంటలు కూడా కలుషితమైపోతున్నాయి. ఎందుకవుతున్నాయి అంటే మనిషి యొక్క తప్పిదం వల్ల, మనిషి యొక్క స్వార్థం వల్ల. మన వ్యర్థాలని దాంట్లో కలిపేస్తున్నాం, మనం చెత్త చెదారంతో పడేస్తున్నాం. పుష్కరాల నదుల్లో పోతే ఏం చేస్తున్నాం, ప్లాస్టిక్ మొత్తం దాంట్లో పడేస్తున్నాం, శాంపుల్ పెట్టుకుని దాంట్లో వేసేస్తున్నాం మనం. కనుక సబ్బులు పట్టుకుని దాంట్లో స్నానం చేసేస్తున్నాం. అంటే ఈ విధంగా రసాయన పదార్థాలు వదిలిపెట్టేస్తున్నాం మనం చెరువులకు, కుంటలకు, నదులకు, వాగులకు అంతా. నీళ్లు పాడైపోతాయి. పాడైతే ఏమిటి నష్టం అంటే, నీళ్లు పాడైతే వ్యక్తుల ఆరోగ్యాలు పాడైతాయి. వ్యక్తులే కాదు, పశువులు, పక్షులు, మొత్తం ప్రాణికోటికంతా నష్టం దాని నుంచి. ఎందుకంటే నీరే ప్రాణాధారం కదా, మనం బతకడానికి కావాల్సింది నీరే. ఆ నీరే కలుషితం అయితే ఈ పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఈ డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు బాటిల్స్లో వచ్చేది మినరల్ వాటర్స్, ఆ వాటర్స్ అని ఎంత దురదృష్టం అంటే అటువంటి నీళ్ల కొరకు మనం ఇప్పుడు వెంపర్లాడాల్సిన పరిస్థితి వచ్చేసింది. కనుక జల కాలుష్యాన్ని దూరం చేయాలనేటువంటిది భాగవతం చాలా స్పష్టంగా చెప్పింది. ఎక్కడ అంటే కాళీయమర్దనం విషయంలో కాళింది మడుగుంది యమున, అక్కడ కాళీయుడు అనేటువంటి ఒక సర్పం దాంట్లో పోయి కూర్చుంది. దాని యొక్క విషం వల్ల మొత్తం యమున అంతా కూడా కలుషితం అయిపోయింది. యమునంతా ఆ జలాలంతా విషపూరితం అయిపోయినాయి. అయిపోయి పశువులు వచ్చి తాగితే అవి చచ్చిపోతున్నాయి. పక్షులు వస్తే కొద్దిగా పైన ఎగురుతున్న పక్షులు కూడా విషపు గాలికి పడి చచ్చిపోతున్నాయి. ఇక ప్రజలు సరేస్తాయి. ఇదంతా గమనించినాడు కృష్ణుడు. గమనించి అరే రే, ఇంత అందమైన యమున ఇట్లా విషపూరితమైతే ఎట్లా, దీన్ని స్వచ్ఛంగా చేయాల్సిందే అని ఆయన పూనుకున్నట. భాగవతులు అంటాడు, కాళీయ ఫణి దూషితయగు కాళింది పవిత్ర జేయగా ఉత్సుకుడై కాళింది జలవర్ణుడు కాళియు వెడలగ నడిచే కాళియు వెడలంగ నడిచే గౌరవ ముఖ్యా. ఈ కాళిందిని శుభ్రం చేయాలి, పవిత్రం చేయాలి అనుకున్నాట. అని వెళ్ళి ఏం చేసినాడు, ఆయన దాంట్లో దూకినాడు. దూకి కాళీయుని యొక్క పడగల పైన నాట్యం చేసి అది ఎన్నో రకాలుగా కాటేయాలని చూసింది, నానా అవస్థ పెట్టింది. కానీ కృష్ణుడు దాన్ని మర్దించినాడు. చివరికి దాని నోట్లో నుంచి పడగల నుంచి రక్తం రావడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ కాళీయుని యొక్క భార్యలు వచ్చి కృష్ణుని ప్రార్థించినాయి, అమ్మా ఇట్లా అయ్యా మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, పతిభిక్ష పెట్టు అని అడుక్కుంటే అప్పుడు కృష్ణుడు ఒక మాట అన్నాడు, మీ వల్ల కాళీ యమునా నదంతా కూడా విషపూరితం అయిపోతుంది, కనుక మీరు ఇక్కడ ఉండకండి అని చెబుతూ ఒక మాట అన్నాడు. గోవర్గముతో మనుజులు త్రావుదురీ మడుగు నీరు తగదు ఇందుండన్, నీవును నీ బాంధవులును నీవనితలు సుతులు జనుడు నేడు అంబుధికిన్. ఏమయ్యా, ఈ యమునలో ఎందుకుంటున్నావు? నీ వల్ల యమునంత కలుషితమైంది. పోనీ యమున ఉట్టిగా ప్రవహించినదే కాదు కదా. గోవర్గముతో మనుజులు త్రావుదురు ఈ మడుగు నీరు. ఈ మడుగులో ఉండేటువంటి నీళ్లు ఆవులు తాగుతాయి, పశువులు తాగుతాయి, మనుషులు తాగుతారు. మరి ఇంత విషపూరితమైతే చచ్చిపోతారు కదా. కనుక ఎట్లా, ఇది వద్దు, కనుక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో. కేవలం నువ్వే కాదు, నీవును నీ బాంధవులును నీ వనితలు సుతులు చనుడు.
నువ్వు వెళ్ళాలి, నీ బంధువులు ఎవరు ఉండకూడదు ఇక్కడ, నీ భార్యలు, నీ సంతానం అందరూ వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఎందుకంటే ఎవరున్నా మళ్ళీ విషమే. కనుక ఈ విషం వల్ల ఇంత హాని జరుగుతుంది, కనుక మీరు ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, సముద్రానికి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండకండి అని చాలా స్పష్టంగా కృష్ణుడు ఆదేశించాడు. ఆదేశించేసరికల్లా అక్కడి నుంచి కాళీయుడు వెళ్ళిపోయినాడు. అంటే ఈ ఘట్టం వల్ల మనకు తెలిసేది ఏమిటి అంటే, కృష్ణుని ముఖంగా భాగవతం మనకు ఇస్తున్న సందేశం ఏమిటంటే, జల కాలుష్యం నివారించడం అనేది ఎవరో ప్రభుత్వం బాధ్యతనో ఒక రాజు బాధ్యతనో కాదు, ప్రజల బాధ్యత. కలుషితం ఎవరు చేస్తున్నాం? మనమే, ప్రతి ఒక్కరం. కనుక ఒక చిన్న పదార్థం తీసి అక్కడ పడేసి వెళ్ళిపోతాం. ఓ చాక్లెట్ తింటే కవర్ తీసి అక్కడ పడేసిపోతారు. ఒక అరటిపండు తింటే తొక్క తీసి అక్కడ పడేస్తాం. ఎంత మనకంటే బాధ్యతారహితంగా. నిజంగా తొక్క దొరికితే ఎవరైనా పడిపోతాడా? మనకు లేదు. అక్కడ ఏ నీళ్లు కనిపిస్తుంది అక్కడ పడేసి వెళ్ళిపోతాం. ఇవాళ పుష్కరాలు కానీ, తర్వాత ఇటువంటి ఉత్సవాలు జరిగినప్పుడు కానీ నదులు ఎంత కాలుష్యం అయిపోతున్నాయి అంటే ఎవరు కారణమవుతున్నాం? ఇవాళ గంగను పవిత్రం చేయాలని ప్రభుత్వాలు సంకల్పించినాయి, నదులను పవిత్రం చేసుకోవాలనుకుంటారు, తుంగభద్ర లాంటి నదులను. అంటే కారణం ఏమిటయ్యా అంటే ప్రభుత్వాలు చేపడితే కాదు, ఇది సామాజిక బాధ్యతగా, వ్యక్తి బాధ్యతగా తీసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ఎవరికి వాళ్ళం మన వాతావరణాన్ని, మన నీటిని కలుషితం చేయకుండా మనం ఉండాలనేటువంటి సంకల్పం మనం తీసుకోగలిగితే అది తప్పక నెరవేరుతుంది. దానికి భాగవతం ఒక స్ఫూర్తి, దానికి కృష్ణుడే ముందుకున్నాడు. కనుక ఆయనతో పోల్చుకుంటే మనం ఎంత? మరి ఆయన ఒక భగవ అవతారం, ఆయన ఇటువంటి విషయాలను కూడా పట్టించుకొని మనకు మంచి సందేశాన్ని ఇచ్చాడు. ఈ విధంగా మనం జల కాలుష్యానికి దూరమై మన సమాజం చాలా మంచినీటిని తీసుకొని సమాజం అంతా ఆనందంగా ఉండాలని చెప్పి మనం కోరుకుందాం.